రితికా సేవియర్ ధను ఎస్ఐ మురళి మోహన్ కుమార్ ఏంటిది సామ్ ఈ కేసులో ఇంతవరకు ఎవరూ అటెంప్ట్ చేయని ఒక దాన్ని మనం ట్రై చేయబోతున్నాం కానీ దానికి వహాబ్ సబ్ అల్ఫోన్స్ డాక్టర్ హెల్ప్ మనకు కావాలి మాళవిక కిడ్నాప్ తర్వాత వెస్ట్ బోన్ హాస్పిటల్లో సీసీటీవీ కెమెరాకి ఏమాత్రం దొరకకుండా తప్పించుకుని తిరిగిన వాళ్ళ లిస్టు ఇది ఈ లిస్టులో ఉన్న ఒక పేరు మనం వెతుకుతున్న కిల్లర్ది సో ఈ లిస్ట్ లో ఉన్న అందరి డిఎన్ఎస్ మనం కలెక్ట్ చేసి కిల్లర్ తో మ్యాచ్ చేసి చూడాలి ఈ లిస్ట్ లో ఇప్పుడు నూట యాభైకి పైన ఉన్నాయి కదా అయినా విషయం తెలుసుకొని కిల్లర్ డిఎన్ఏ శాంపుల్ మనకి ఇస్తాడు అందుకే వీళ్ళకి ఎవరికి తెలియకుండా మనం డిఎన్ఏ ని కలెక్ట్ చేయాల్సి ఉంటుంది లిస్ట్ లో కొంతమంది డిఎన్ఎస్ నేను సిఖా కలిసి కలెక్ట్ చేస్తాను ఫోర్స్ లో ఉన్న కొంతమంది డిఎన్ఎస్ మీరు కలెక్ట్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది అల్ఫోన్సా సార్ తలుచుకున్నారంటే హాస్పిటల్ స్టాఫ్ మొత్తం డిఎన్ఏ కలెక్ట్ చేయవచ్చు షూర్ రేప నుంచి దొరికిన కిల్లర్ డిఎన్ఏతో మనం అన్ని శాంపిల్స్ ని మ్యాచ్ చేసి చూడాలి మనందరితో సహా నో ఎక్సెప్షన్ ఏమైంది ఆఖరి బ్యాచ్ చెక్ చేస్తున్నాం ఇప్పటివరకు ఏది మ్యాచ్ కాలేదా ఓకే రాష్ట్రంలో సంచలనం సృష్టించిన చిన్న పిల్లల హత్య కేసు అన్వేషణ ఇప్పుడు ఒక కొత్త మలుపుకు తిరుగుతుంది కొన్ని రోజులకు ముందు సిబిసిఐడి వాళ్ళు రిలీజ్ చేసిన రేఖా చిత్రంలోని ఆ అబ్బాయి ఇప్పుడు ఈ హౌసింగ్ బోర్డు పక్కన ఉన్న చర్చిలో ఉన్నాడని సమాచారం అందింది ఏసీపీ రితికా సేవియర్ వాళ్ళ టీం ఇక్కడ సంఘటనా స్థలానికి చేరుకున్నారు మీడియా ఎవరిని లోపలికి వెళ్ళడానికి పోలీసులు అనుమతించడం లేదు సంఘటనా స్థలం నుంచి కెమెరామెన్ అయ్యప్పతో లక్ష్మి ఫోటోలో ఉన్న పిల్లలు నీకెలా తెలుసని అడిగాను వీళ్ళందరినీ సైతానికి సమర్పించింది నేనే ఎందుకు ఖర్జలుకర ఆ అబ్బాయి కన్ఫెస్ చేసిన వీడియో ఫుటేజ్ ఇది సైతాన్ వాడి చేత చేయించిన హత్యలే ఇవ్వని వాడు చెప్తున్నాడు ఆ పోషని గమనించుడు చూడు చూడు వీడు తలారిస్తున్నాడు బాగా చూడు రూబెన్ కి రెండు చెవులు వినిపించాడు అందుకోసమే వాడు ఒక హీరింగ్ ఎయిడ్ యూజ్ చేస్తున్నాడు ఇప్పుడున్న ఒక హీరింగ్ ఎయిడ్ ఎలాంటిదంటే నార్మల్ గా ఒక బ్లూటూత్ హెడ్సెట్ లాగా చుట్టూ ఉన్న సిగ్నల్స్ అన్నింటినీ ఒక టెలికో ద్వారా ఆంప్లిఫై చేసి వినిపిస్తుంది అయితే అలాంటిదైతే ఒక మొబైల్ ఫోన్ ని యూజ్ చేసి దాంట్లో వాయిస్ సిగ్నల్స్ ని సెండ్ చేస్తే వాడు తనలోంచే ఆ సౌండ్ వస్తుందని కదా ఐడెంటిఫై చేస్తాడు పాపల్ని పబ్లిక్ నుంచి కిడ్నాప్ చేసి ఎవరికీ తెలియకుండా తీసుకువెళ్లడం అనేది ఈ అబ్బాయి ఒకటి వల్ల కానే కాదు వీడిని కంట్రోల్ చేసి ఎవరో ఒక వ్యక్తి వీడి వెనకాలన్నాడు వీడి తలలోపల వినిపించేటటువంటి ఆ సైతాన్ ఆజ్ఞ ఆ వ్యక్తిది పంపించే ముందు నేరస్ సంబంధించిన అన్ని వస్తువుల్ని తీసి హియరింగ్ నేను ఇప్పటి వరకు చెప్పిన పనులన్నీ నువ్వు చేస్తావు ఇదే రూబెన్ నేను నీకు ఇచ్చే ఆఖరి ఆర్డర్ ఆ హీరింగ్ అది ఇప్పుడు కూడా వాడి చెవిలో ఉంటే వీడు వాడి కంట్రోల్లోనే ఉన్నట్లు లెక్క సార్ ఆ పిచ్చోడు మన కొంపం ఉంచాడు సార్ కమిషనర్ వస్తున్నారు సార్ ఆడి మెడికల్ రిపోర్ట్ చెక్ చేసాం. తనకి సూసైడ్ టెండెన్సీస్ ఉన్నట్టు ఇవన్నీ నా దగ్గర చెప్పడం వల్ల ప్రయోజనం లేదు. లుక్ ఈ కేస్ తీసుకొని నా దగ్గరికి వచ్చినప్పుడే నేను మీకు చెప్పాను. నో ప్రెస్, నో లీక్ అని. ఇప్పుడు ఏమైంది? సబ్ కలెక్టర్ నుంచి డీజీపీ వరకు నాకు ఫోన్ మీద ఫోన్లు చేస్తနေ ఉన్నారు. రోబన్ వాస్ యువర్ రెస్పాన్సిబిలిటీ. పై నుంచి నీ మీద, నీ టీం మీద ఒక ఇంటర్నల్ ఆర్డర్ వచ్చింది తెలుసా? ఇట్స్ ఆఫ్ మై హ్యాండ్స్ ఏమైంది ఎంక్వైరీ ఉంటుంది ఈ మన చేతుల నుంచి వెళ్లిపోయే ముందు నాకు ఒక విషయం తెలియాలి ఒక్క రిమోట్ బ్లూటూత్ డివైస్ తోనే ఆ వ్యక్తి రూబెన్ని కంట్రోల్ చేసినట్లయితే రూబెన్ సూసైడ్ చేసుకునే టైంలో ఆ వ్యక్తి ఇక్కడికి ఎక్కడో దగ్గరలోనే ఉండాలి నువ్వు అక్కడ సీసీటీవీ కెమెరాస్ అన్నింటినీ చెక్ చేయాలి అనుమానంగా ఉన్న ఏ వ్యక్తులైనా కానీ ఏ వెహికల్ అయినా కానీ మేడం యరి నైనా వచ్చింది ఎందుకు వచ్చింది పర్మిషన్ తీసుకొని వచ్చింది వాళ్ళ అమ్మాయికి ఏదో ఒంట్లో బాగాలేదంట తను వెంటనే ఊరికెడాలంట పదండి ఇక్కడ పని మనిషి అప్పచెప్పి వెళ్ళిందండి తనకేదో ఎమర్జెన్సీ ఊరికి వెళ్ళాలట ఇలా మేడం నేను ఒక రెండు రోజులు పాపని మా ఇంటికి తీసుకువెళ్ళొచ్చా వద్దు వద్దు ఎందుకు అక్కడికి మేడం నేను ఈ టీంలో జాయిన్ అయినప్పటి నుంచి మీకు సేవియర్ కు సంబంధించిన ఏ విషయాన్ని కూడా ఇప్పటిదాకా అడగలేదు ఆ సంఘటన జరిగినప్పటి నుంచి మిమ్మల్ని నేను మేడం అనే పిలుస్తున్నాను కానీ ఇప్పుడు నేను తన ఇంటికి తీసుకువెళ్తాను అంటున్నది తన కోసమేనండి కొన్ని రోజులు తను విడిగా ఉండాలి అట్లీస్ట్ ఈ ఎంక్వైరీ అయ్యేదాకైనా నాతోనే ఉంటుంది

బుజ్జి నిద్ర రావట్లేదమ్మా రామ్మా నాయనా వెళ్ళి పడుకోమ్మా అలా వెళ్దాం రా పొద్దున లేవాలి కదా కూర్చో రేపు ప్రోగ్రామ్ మొత్తం ఫిక్స్ అయిపోయింది రేపంతా నువ్వు మాతోనే ఉండాలి పార్కు షాపింగ్ సినిమా వగేరా వగేరా ఎంతకాలం అయిందిరా పాప నవ్వు చూసి రితిక పాపం తీసుకుని ఇల్లు విడిచి వెళ్లిపోయినప్పుడు నాకు తెలియలేదురా జీవితం మీద వ్యక్తి పుట్టి ఆఫీస్ ముదలేసి కుకింగ్ యూట్యూబ్ అని వీళ్ళందరితో చేతులు కలిపాను ఈ రెండు రోజులు నా కూతురు తన జీవితంలో ఎప్పటికీ మర్చిపోని రోజులు అవ్వాలరా దిస్ డే షుడ్ బి ద బెస్ట్ డేస్ ఆఫ్ ఐ లైఫ్ ఇప్పుడే వస్తాను హలో శిఖ నువ్వు చెప్పిన విజువల్స్ తీసాను ఆ రోజు రూపిన్ సెల్ బయట గోడ పక్కన ఒక కార్ నిలబడింది అప్రోక్సిమేట్ గా డెత్ జరిగిన వెంటనే ఆ కార్ అక్కడి నుంచి వెళ్లిపోయింది డ్రైవర్ అండ్ నంబర్ ప్లేట్ కనిపించలేదు బట్ ఇట్స్ ఎ బ్లూ హోండా సిటీ కార్ హలో హలో సార్ దీని తర్వాత కాల్ చేస్తాను